ఒక్క ఛాన్స్ అంటే నమ్మి ఓటేస్తే జగన్ భస్మాసురుడిలా మారి జనాల నెత్తిన చేయి పెట్టాడని తెలుగుదేశం అధినేత చంద్రబాబు మండిపడ్డారు. ఓటు అనే వజ్రాయుధంతో రాష్ట్ర ప్రజలు మే 13న భస్మాసుర వధ చేయాలని పిలుపునిచ్చారు. గులకరాయి వంకతో తనపై రాళ్లు వేయిస్తున్నారని గాజువాక ప్రజాగళ సభలో చంద్రబాబు ధ్వజమెత్తారు. బాంబులకే భయపడలేదు, రాళ్లకు భయపడతానా అని ప్రశ్నించారు.
గాజువాకలో చంద్రబాబు నిర్వహించిన ప్రజాగళం సభలో రాయి వచ్చి పడ్డం కలకలం రేపింది. రాష్ట్రాన్ని గంజాయికి అడ్డాగా మార్చేశారని చంద్రబాబు మాట్లాడుతున్న సమయంలో రాయి విసిరిన శబ్దం అక్కడున్న భద్రతా సిబ్బందికి వినిపించడంతో అంతా అప్రమత్తమయ్యారు. రాయి చంద్రబాబు వరకు రాకపోవడంతో ప్రమాదం తప్పింది. ఆ రాయి సమీప బారికేడ్లను తాకి పడిపోయిందని పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. వెంటనే రాయి వచ్చిన దిశగా పోలీసులు పరుగులు తీసి ఆ ప్రాంతాన్ని జల్లెడబట్టారు. దాదాపు అరగంట పాటు గాలించారు. రాళ్లు వేస్తే ప్రజలు వదిలిపెట్టరని, తరిమి తరిమి కొడతారని చంద్రబాబు ఈ సందర్భంగా హెచ్చరించారు.
ఇక్కడ రాళ్లు వేశారు మళ్ళా చూశారా? వస్తా, దానికి కూడా వస్తారే. మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు, తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది. పోలీసులు ఏం చేస్తానో అది లేదు. నిన్న కూడా ఆ డ్రామాకు కూడా వస్తా, విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం. మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర మూకగాని చేస్తే, ప్రజలు తిరగబడితే మీ బట్టలిప్పి తరిమి తరిమి కొడతారు. బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ your ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు. దొరికాడా? ముఖ్యమంత్రి పైన దాడి చేస్తే, రాయి పడితే అది కూడా చీకట్లో గులకరాయి. ఇప్పుడు పడింది ఎలుగులో రాయి. కరెంట్ ముఖ్యమంత్రి పోతా ఉంటే కరెంట్ ఉండదా? ఏంటి డ్రామా? ఎవడికి నేర్పిస్తావు డ్రామా? నీకు ప్రజలు రావడం లేదు, రారు. నువ్వంటే అసహించుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు నిన్ను వదిలించుకోవాలని బాధితులంతా ఒకటి అయిపోయారు. అందరం బాధితులమే. ఈ రాష్ట్రంలో నేను కూడా బాధితుడినే, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
జగన్పై దాడిని ఖండించినట్లు చంద్రబాబు తెలిపారు. కానీ జగన్ తానే దాడి చేయించినట్లు దుష్ప్రచారం చేయించారని విమర్శించారు.
సంఘటన జరిగింది, నేను ఖండం చేశాను, ప్రధానమంత్రి ఖండం చేశారు. మేము రాజకీయాలు ఆలోచించలేదు. సంఘటనల పట్ల అందరం కూడా స్పందించాలనుకున్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి అర్ధ గంట 15 నిమిషాల్లో అక్కడనే నా ప్లే కార్డ్స్ తీసుకొని నన్ను నరకాసురుడని, లేదంటే ఇంకొకటని ప్లే కార్డ్స్ పెట్టి నేనే దోషని, నేనే వేయించానని ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నీ మీద రాళ్లు వేయించాల్సింది ఏది? గులకరాయి వేయించాలా నీ మీద నేను? నీ పోలీసులయ్యా, నీ కరెంటు డిపార్ట్మెంటు, నీకు సిగ్గు లేకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేయి. ఒక గంటలో ఎట్లు ఇవ్వాలని అడ్మినిస్ట్రేషన్ ఇచ్చే సత్తా నాకుంది, చేసి చూపించిన ట్రాక్ రికార్డ్ నాకుంది.
కోడికత్తి డ్రామా ఆడి కోడికత్తో నేను ఉపయోగించానండి నేను పొడవడానికి. అంటే ఏం మాట్లాడతావు? ఇప్పుడు ఎవడో గులకరాయి వేస్తే నేనే వేయించాను గులకరాయి. ఆ గులకరాయి వేశాను కాబట్టి నా మీద రాళ్ళు వేస్తావా నువ్వు? బాంబులేస్తేనే భయపడలా నేను, మీ రాళ్లకేం భయపడతాను నేను?
గులకరాయి వేసిన వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని చంద్రబాబు ప్రశ్నించారు.
తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, మీకు జ్ఞాపకం ఉందా? విశాఖపట్నానికి నేను వచ్చాను, జ్ఞాపకం ఉందా మీకు? వస్తే నన్ను విశాఖపట్నం నుంచి బయట రానియకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గూండాలు అడ్డుకుంటే ఈ పోలీసులు ఆ రోజు చర్య తీసుకోకుండా ప్రేక్షకులుగా ఉండి నన్ను తిరిగి పంపించారు. జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అమరావతిలో నేను రైతులకు సంఘీభావంగా నేను వెళితే నా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ రౌడీలు చెప్పులు, రాళ్లు, అదే మరి కర్రలతో దాడి చేశారు. ఆ రోజు డీజీపీ సమాధానం చెప్పాడు. ఏమన్నాడంటే, ఈ రోజు వ్యతిరేకత ఉంది, చంద్రబాబు నాయుడు అంటే ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేయొచ్చు, రాళ్లతో దాడి చేయొచ్చు, కాబట్టి నేను సమర్థిస్తున్నాను సిగ్గు లేకుండా డీజీపీ చెప్పాడు. జ్ఞాపకం ఉందా నేను అడుగుతున్నా. మా ఇంటికి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి రాళ్లు కర్రలు తీసుకొని వస్తే నేను నివారిస్తే మన మీద కేసులు పెట్టి ఆయన నా అపాయింట్మెంట్కి వచ్చారని చెప్పారు. ఇవన్నీ నేను ఎక్కడ పోయినా నా మీద రాళ్లు వేశారు, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. పవన్ కళ్యాణ్ పైన రాళ్లు వేస్తాను, నా పైన రాళ్లు వేస్తాను, ప్రధానమంత్రి వస్తే మైక్ కట్ చేస్తాను, మేం భయపడిపోతాను అనుకున్నా. నేను అడుగుతున్నా ఒక మాట, ప్రధానమంత్రి వచ్చాడు, మైకులు పెట్టాం, పనిచేయలేదు. నేను అపీల్ చేశాను, ప్రధానమంత్రి గారు అపీల్ చేశారు, మైక్ లేదు చూడమన్నారు. కొంతమంది టవర్లు ఎక్కితే ప్రధానమంత్రి సాక్షాత్తు అపీల్ చేశాడు, దిగండి దిగండి, మీ ప్రాణం ముఖ్యమని. పోలీసులకు బాధ్యత లేదని నేను అడుగుతున్నా. ఆ రోజు ఎందుకు మీరు ఆఫీసర్ల పైన చర్యలు తీసుకోలేదని నేను అడుగుతున్నా. సమాధానం చెప్పమంటున్నా. నిన్న కరెంట్ ఆఫ్ చేసిన వాళ్ళ పైన, ముఖ్యమంత్రి పైన, గులకరాయి వేసిన వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఎవడేశాడు ఇది చెప్పాలి కదా మీరు. 24 గంటలైంది, డిపార్ట్మెంట్ ఏం చేశారని నేను అడుగుతున్నా, ఎక్కడున్నారని నేను అడుగుతున్నా. సిఎస్ కు బాధ్యత లేదా? డీజీపీకి బాధ్యత లేదా?
ఇంటెలిజెన్స్ బాధ్యత లేదా? నా మీద దాడి చేపిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతారా?
ఒకప్పుడు పరిశ్రమల కేంద్రంగా విశాఖను తెదేపా అభివృద్ధి చేస్తే ఇప్పుడు గంజాయి కేంద్రంగా వైకాపా మార్చేసిందని చంద్రబాబు మండిపడ్డారు.
ఒకప్పుడు పరిశ్రమల కేంద్రంగా విశాఖపట్నాన్ని చేశాం. ఏం తమ్ముళ్ళు, ఇప్పుడు విశాఖపట్నం గంజాయి కేంద్రంగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని అడుగుతున్నాను. మొన్ననే మీరు చూశారు, విశాఖపట్నం పోర్టు ద్వారా 25,000 కేజీల డ్రగ్స్ ఇంపోర్ట్ చేస్తా ఉంటే పట్టుబడ్డారు. నేను అడుగుతున్నా, ప్రభుత్వ సహకారం లేకపోతే ఎవరికైనా ధైర్యం ఉంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరన్నా చేయగలుగుతాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో దోష అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను గంజాయి ఉందని చెప్పాను, డ్రగ్స్ ఉన్నాయని చెప్పాను, ఇవి నివారించమని పోరాడాను. పోరాడితే మా ఆఫీసు పైన దాడి చేశారు. జ్ఞాపకం ఉందా మీకు అని అడుగుతున్నా. అమరావతిలో నేను 2 రోజులు నిరవధిక నిరాహార దీక్ష చేసి సమస్యను హైలైట్ చేసి ఢిల్లీకి వెళ్లి మెమరాండం కూడా ఇచ్చి నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో పెట్టారు. మీకు జ్ఞాపకం ఉన్నాయా ఇవన్నీ నేను అడుగుతున్నా. నా కోసం చేశాను గంజాయి వద్దని. అదే నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఎవడైనా ఈ పని చేస్తే అదే చివరి రోజు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
విశాఖలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రాధాన్యమివ్వడంతో పాటు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకుంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు.
నాలాంటి 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నా మీదనే ఇన్ని కేసులు పెట్టాడంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కోసం నామినేషన్ వేయడానికి నేను డీజీపీకి ఒక లెటర్ పెట్టాను. నేను ఎప్పుడు నా జీవితంలో డీజీపీకి లెటర్ పెట్టలా. నా మీద ఎన్ని కేసులున్నాయి ఇవ్వయ్యా, ఇస్తే నేను అఫిడవిట్ లో పెట్టాలా, పెట్టకపోతే నా నామినేషన్ రిజెక్ట్ అవుతుంది, కాబట్టి ఇమ్మని అడిగానంటే ఏ పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులున్నా నాకే తెలియదు నా మీద. అర్థమైన తమిళలో? ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, నా మీద ఒక కేసు పెట్టేస్తారు. ఇప్పుడు చెప్పరు, ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత మెల్లిగా ఒక నోటీస్ పంపిస్తారు, అట్లనే పెట్టి కేసు ఉంటుంది. అంటే ఇది అన్యాయం అవునా కాదని అడుగుతున్నా. 14 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఎట్లయితే పనిచేశానో నాలో కసి రగిలిపోతా ఉంది, పట్టుదల పెరిగిపోతా ఉంది. 14 ఏళ్లలో చేసిన అభివృద్ధి 5 సంవత్సరాల్లో చేసి మీ రుణం తీర్చుకుంటా, అది నా ఒక పట్టుదల. అందుకే మేమందరం మాట్లాడ ముగ్గురం, నేను గాని బీజేపీ గాని పవన్ కళ్యాణ్ గాని ఒకే మాట. ఆ మాట ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముందుకు పోతున్నాం, సమిష్టిగా ముందుకు పోతున్నాం. ఇక్కడ భరత్ గారిని గెలిపించండి ఎంపీగా, పల్లా శ్రీనివాస్ని గెలిపించండి. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మేము అన్ని విధాల ప్రయత్నం చేసి కేంద్రాన్ని మెప్పించి దీన్ని ప్రైవేటైజ్ చేయకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.